ఇక మరో అంశం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక చూడుర్రి, ములుగు జిల్లా జంగాలపల్లిలో శుక్రవారం కురిసిన వర్షానికి సుమారు ముప్పై మంది రైతులకు చెందిన మూడు వేల క్వింటాల ధాన్యం తడిసి ముద్దైంది. కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టుకుంటున్న ఓ రైతు. ములుగు జిల్లా అంటే ఎవరిది? సీతక్కది. మరి సీతక్క ఎవరు? తెలంగాణ రాష్ట్రంలో మినిస్టర్. మరి మినిస్టర్ ఇలాకాలో కూడా వడ్లు తడిసిపోయింది. ఓకేనా, రైట్. ఇక్కడ కూడా తడిసింది. ఇక యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మార్కెట్లో నలభై రోజులుగా ధాన్యం కాంటా వేయకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ శనివారం శుక్రవారం రోజు మోత్కూరు భువనగిరి రా రహదారిపై రాస్తారోకో చేస్తున్న రైతులు. ఓకే, వడ్లు ఇక్కడ, మరి మంత్రి ఎక్కడ? కళ్ళల్లో ధాన్యం, రైతుల కళ్ళల్లో దైన్యం. రాష్ట్రంలో మందకోడిగా కొనుగోలు, తడిసిన ధాన్యాన్ని నష్టపోతున్న రైతులు, పత్తా లేని సరఫరా పౌర సరఫరాల శాఖ మంత్రి సమీక్షలో అధికారులే ఆదేశాలు ఉన్నారా లేరా అన్నట్టుగా ఉత్తమ్జీ ఉత్తమ్జీ బాధలు ఉన్నాడు భయ్. ఉత్తమన్న బాధలో ఉన్నాడు, ఉత్తమన్న కన్నీళ్లతోనే ఉన్నాడు, ఉత్తమన్న సాటిస్ఫాక్షన్గా లేడు, గుర్తుపెట్టుకోర్రి. రెండు నెలలుగా రాష్ట్రంలో వానలు పడుతూనే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పెద్దలు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కొద్ది రోజులుగా ఎన్నికలంటూ తిరిగారు. అప్పుడు కూడా రైతులను పరామర్శించింది బీఆర్ఎస్ మాత్రమే. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, రైతుల కోసం మాత్రం తీరేది లేదు. రోడ్డెక్కని రోజు లేదు. కొనుగోలు కేంద్రాలలో ధాన్యం రాసిపోసే ఉన్నాయి. వానలకు తడవడం, అయినాక ఆరబెట్టుకోవడం, రైతులకు ఇదే తన్లాట. తడిసిన ధాన్యంతో వారు ఆందోళనకు దిగుతున్న ప్రభుత్వం నుంచి ఉలుకు పలుకు లేదు. సమీక్షలో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ ఎక్కడున్నారో తెలియదు. వడ్ల కొనుగోళ్లపై బాధ్యత తీసుకునేవారు లేరు. కొంటామని భరోసా ఇచ్చేవారు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక వడ్లన్నీ కూడా వర్షార్పణం. పలు జిల్లాలలో ఈదురుగాలులతో భారీ వానలు, విరిగిన విద్యుత్ స్తంభాలు, చీకట్లలో పల్లెలు, పొరుగు పొరు పొంగిన వాగులు, గ్రామాలకు రాస్తా రోక బంద్. కొనుగోలు కేంద్రాలలో తడిసి ముద్దైన వడ్లు వాటిలో సర్కార్ ఆదుకోవాలని రోడ్డెక్కిన అన్నదాత, మిగిలిన ధాన్యం వెంటనే సేకరించండి, రైతులు నష్టపోకుండా చర్యలు తీసుకోండి. వీడియో కాన్ఫరెన్స్లో సీఎస్ ఆదేశం. ఐదు రోజులు భారీ వర్షాలు, పలు జిల్లాలలో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్. అయిపోయా. Bye bye tata bye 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 అనాలి ఇక రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా పాపం ఆయనకు ఈ కష్టాలన్నీ పట్టాయి. ఎందుకంటే వ్యవసాయం బట్టి నాగలి పడితే ఒకసారి అదేదో ప్రచారంలో ఎడ్లను పట్టుకున్నాడు, అలా అటు గుంజే ఇటు గుంజే ఇటు గుంజే చక్కగైనాక ఇక చూసిండా మావాడు ఎడ్లను కూడా గ్రిప్లో పెట్టిండా అంటాడు. మళ్ళీ కునా వార్త ఏం మనుషులరా. ఇక చూడుర్రి, వీళ్ళు రహదారి మీద ధర్నా చేస్తున్నారు. దేనికోసం? వీళ్ళు దే ఏ స్వార్థం కోసం చేస్తున్నారు? ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థం, మేము పండించిన పంటను కొనండి నాయనా, కొనండి నాయనా అని మొరబెట్టుకుంటున్నారండి. కానీ దీని గురించి పట్టించుకున్నారా? లేదు. పోనీ ములుగు జిల్లాకు సంబంధించి అదే పరిస్థితి, సీతక్కెక్కన్నదో. నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఉత్తమ్ ఏడున్నారు, ఆ ఇక ఖమ్మంలో పొంగులేటి అన్న ఏడున్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే జిల్లాకో మంత్రి జిల్లాకో కథ మామూలుగా ఉన్నది అనుకుంటున్నారా? ఇక మీరే ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఎట్లా అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి. ఇక.